హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు ఇంట్లోనే ఈజీగా చాలా సింపుల్గా పాపిడి ఎలా చేసుకోవాలో మీకైతే ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. మనకి ఒక షుగర్ ఉంటే సరిపోతుందండి, ఇంకా అంతకు మించి ఏం అవసరం లేదు, కష్టం కూడా కాదండి. ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేయండి. గ్యాస్ మీద ఒక స్టీల్ కళాయి పెట్టుకుని అందులోనే ఒక కప్పు వరకు షుగర్ వేసుకుని అరకప్పు వరకు నీళ్ళైతే వేసుకోవాలి. ఈ షుగర్ని మనం గరి ఒక చిన్న గరిటె తీసుకుని దాంతో కొంచెం సేపు కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుకుంటూ పాకం అయితే చెక్ చేసుకుందామండి. ఒకసారి మనకి గట్టి పాకం అన్నదే కావాలి పాపిడికి. పాపిడికి అయితే పాకం ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి ఇలాగా షుగర్ మొత్తం అంతా కూడా దగ్గరగా అయిపోయింది కదా, మనకి గట్టి పాకం అన్నది వచ్చింది లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. పాకం అయితే మనకి అనుకున్నట్టే కరెక్ట్గా అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి, గట్టి పాకం అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక ఫ్రెష్ నిమ్మకాయ బద్ద ఒకటి తీసుకుని ఈ పాకంలో అయితే వేసేసుకోవాలండి. పాకం మనకి గట్టిపడకుండా మనకి సరి సమానంగా ఉంటుంది. నిమ్మకాయ బద్ద ఒకటి పిండుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మరొకసారి కలుపుకుంటూ ఉండాలి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్నాక దగ్గర పడిపోయినాక ఇప్పుడు మనం ఒక నాన్ స్టిక్ పెనానికి గీ రాసుకుని ఒక పక్కన పెట్టేసుకున్నాం కదండి, దాంట్లో ఇప్పుడు ఈ పాకం వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ వేడివేడి పాకాన్ని వేసేసుకుని దీన్ని జాయిగా మనం కొంచెం గోరువెచ్చగా ఉండగానే దాన్ని మనం పట్టుకోగలుగుతాం. ఇప్పుడైతే కాలిపోద్ది కాబట్టి కొంచెం గరిటెతోటి దాన్ని ఇలా దగ్గరికి అయితే చేసుకోవాలి. లేదంటే చాలా వేడిగా ఉంటుంది కదండి, చేయి అయితే మనం పెట్టలేము కాబట్టి వీలైనంత మట్టుకి గరిటెతోటి కొంచెం గోరెచ్చగా ఉన్నంత వరకు కూడా మనం గరిటెతోటి మన ఈ పాకాన్ని దగ్గర చేసుకుంటూ ఉండాలి. ఇలా దగ్గరగా ఉన్నాక ఒకసారి అయితే పాకాన్ని చెక్ చేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉందనుకుంటే అప్పుడు మనం చేతితోటి అయితే పాకాన్ని పాపిడి కోసం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం పాకాన్ని చేతికి తీసుకుని కొంచెం నెయ్యి రాసుకుని ఇప్పుడు పాకాన్ని చూసారు కదండి, జాయిగా మనం చేసుకోవాలండి ఈ పాపిడిని. లేదంటే ముక్కు ముక్కలు అయిపోయి మనకి పాపిడి అన్నది రాదు. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ లేయర్ కింద మనం తిప్పుకుని చుట్టుకుంటూ లేయర్ చేసుకుంటూ ఇలాగా చేసుకుంటూ ఉండాలండి. రౌండ్ షేప్లో ఒక పక్క సన్నంగా ఒక పక్క లావుగా కాకుండా నాలుగు పక్కల కూడా ఒకేలాగా సన్నంగా కాకుండా సమానంగా చేసుకోవాలి. నేను శనగపిండి ఒక కప్పు, అలాగే మైదా అరకప్పు వేసుకున్నానండి. అందులోనే నాలుగైదు స్పూన్లు నెయ్యి కూడా వేసుకుని గ్యాస్ మీద పచ్చివాసన పోయేదాకా ఉంచుకుని దాన్ని మొత్తం అంతా కూడా కలుపుకుంటూ నెయ్యి ఎక్కువగానే వేసుకోవాలండి. శనగపిండి, ఈ మైదా పిండి వేసుకున్న మిశ్రమం అంతా కూడా మనకి నేను ఇప్పుడు చూసారు కదండి, నెయ్యి అంతా అలా కలిసిపోయి లైట్గానండి కొంచెం జుర్రుగా ఉంటే చాలు. ఇప్పుడు ఇది మనం ఈ పాపిడికి పట్టించుకుంటూ కూడా మనం పాపిడిని ఇలాగ రోల్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటూ చుట్టూ కూడా ఒకే సమానంగా లావు సన్నము కాకుండా నేను ఇందాక చెప్పినట్లుగా చుట్టూరు కూడానండి ఒక లెవెల్లోనే రావాలి. లేదంటే సగం సగానికి తెగిపోతూ ఉంటాయండి. ఇంకొకటి ఏంటంటే మరీ గట్టిగా కాకుండా జాయిగా చేసుకుంటూ ఉండాలండి. లేదంటే చూస్తున్నారు కదా, ఎన్ని లేయర్లు అయితే మనం హోల్డ్ చేసుకుంటూ వచ్చామో అవన్నీ కూడా దారాల్లాగా విడివిడిగా కనబడుతున్నాయి కదా. అవన్నీ కూడా నీట్గా ఇలా జాయిగా చేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటూ మనకి వీలైనంత వరకు కూడా చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో కూడా నేను మీకు చెప్పిన మిశ్రమాన్ని కూడా అద్దుకుంటూ ఉండాలి. ఇలా చేసుకుంటూ జాయి జాయిగా దాన్ని ఒక్క దగ్గరగానే చేసుకుంటూ ఉండాలండి. మరీ ఓవర్గా లాక్కోకుండా తెయ్యేదాకా కొంచెం లైట్గా దాన్ని అలా తిప్పుకుంటూ హోల్డ్ చేసుకుంటూ సన్నటి దారాల్లాగా లేయర్ల కింద బలి వచ్చింది కదండి, అలాగే చేసుకుంటూ ఉండాలి. చాలా సింపుల్ అండి. ఇంట్లోనే చక్కగా చేసుకుంటే మనకి మన చేతులతోటి కష్టం అనేది లేకోకుండా సింపుల్గా ఇలాగ ఇంట్లో చేసుకు పెట్టుకుని మన పిల్లలు పెట్టుకుంటే చాలా ఇష్టంగా కూడా పిల్లలు తింటారు. వాళ్ళు తిన్నారన్న తృప్తి కూడా మనకు ఉంటుంది కదా. మన కష్టం ఎక్కడికి పోదండి. ఇలాగే ఇంట్లో సింపుల్గా చేసుకుంటే మనకు కూడా ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతోటి మనకు కూడా కొన్ని కొన్ని వంటలు వచ్చిన ఫీలింగ్ మనకు కూడా ఉంటుంది కదండి. ఇప్పుడు కేక్ కప్స్లు మనం చేసుకున్న మిశ్రమాన్ని అంతా కూడా పాపిడిని ఆ కప్పులో వేసుకుంటే ఒక షేప్లో అయితే వస్తాయండి. కింద నేను జీడి పప్పులు అయితే వేసుకున్నాను సర్వ్ చేసుకోవడానికి. అయితే నేను వేసుకున్న కప్పు పిండికి మూడైతే పాపిళ్ళు వచ్చినాయండి.